ఎనభై లక్షల రూపాయలు పెట్టి మెయిన్ రోడ్డు హైవే మీద నుంచి గుడిపాడు దాకా మనం తారు రోడ్డు ఎనభై లక్షలు పెట్టేసాం. మళ్ళీ గుడిపాడు దగ్గర నుంచి అరవలపాడు కనెక్షన్ అప్పుడు స్కూల్కి పిల్లలకి వెళ్ళడానికి ఇబ్బందిగా ఉందని చెప్పి చెప్పింది అదే కదా. ఆ రోడ్డుకు ఒక అరవై లక్షలు ఉండమ్మా, కొంచెంసేపు ఆగమ్మా, అరవై లక్షల రూపాయలు అది కూడా వేసాం తారు రోడ్డు. ఇప్పుడు ఈ రెండు తారు రోడ్లు అయిపోయినాయి. పోయినసారి మనం లోకేష్ గారు వచ్చినప్పుడు ఒక తారు రోడ్డు అడిగాం ఇక్కడ కాలకట్ట మీద నుంచి, పోయినసారి వేసాం. అది బ్యాలెన్స్ పదిహేడు లక్షలు ఉంటే అది కూడా వేయించాం అనమాట. కోటి యాభై ఏడు లక్షల రూపాయలతోటి వాళ్ళ మిగిలిపోయిన రోడ్డు ఒకటి మన మెయిన్ రోడ్డు మీద నుంచి గుడిపాడులో నుంచి అరవలపాడు దాకా వెళ్ళడానికి ఒక ఒక రోడ్డు కోటి నలభై లక్షల రూపాయలతోటి ఈ రెండు రోడ్లు ఇవాళ పూర్తి చేశాము. అది కాకుండా ఇవాళ ఇంకో కార్యక్రమం ఏంటంటే ముఖ్యంగా రైతన్న మీకోసం అనే కార్యక్రమం జరుగుతుంది రాష్ట్ర వ్యాప్తంగా ఈ వారం రోజులు. ముఖ్యంగా ముఖ్యమంత్రి గారి ఉద్దేశం ఏంటంటే మనం దాదాపు మన కాన్స్టిట్యున్సీకి వచ్చేసరికి నలభై వేల మంది పైన రైతులకి అన్నదాత సుఖీభవ అంతేనా, అన్నదాత సుఖీభవ కింద మనం డబ్బులు వేస్తాం. ఇప్పుడు రెండు విడతలకు వేసాం. ఒకసారి ఐదు వేలు మనది, సెంట్రల్ గవర్నమెంట్ రెండు వేలు, ఇంకోసారి మన ఐదు వేలు ప్లస్ రెండు వేలు, అంటే ఇప్పటికి పదివేలు మనం ఇచ్చాం. సెంట్రల్ గవర్నమెంట్ ఒక నాలుగు వేలు ఇచ్చింది, అంటే పద్నాలుగు వేలు ఇచ్చాం. ఇంకొక ఆరు వేలు ఇవ్వాలి మనం, నాలుగు వేలు వాళ్ళు రెండు వేలు ఇవ్వాలి, మూడో విడత. దాదాపు మన బాపట్ల జిల్లా మొత్తమైన కోటి లక్ష ఇరవై ఏడు వేల మందికో ఎంతమందికి ఇచ్చాం, లక్ష లక్ష యాభై ఆరు వేల మందికా మనం అందరం కూడా రైతులకి ఇవ్వడం జరిగింది అనమాట మొత్తం. ఇప్పుడు ముఖ్య ఉద్దేశం ఏంటంటే ఐదు వేల రెండు వందల అరవై ఆరు మంది రైతులకి మన కొరిశపాడు మండలంలో రైతులకు డబ్బులు పడ్డాయి. ఇంకెక్కడన్నా చిన్న చిన్న పొరపాట్ల వల్ల అర్హులై ఉండి రైతులకి ఏదైనా డబ్బులు పడకపోతే ఈ నమోదు చేసే కార్యక్రమంలో ఖచ్చితంగా నమోదు చేయించండి. మన అగ్రికల్చర్ ఆఫీసర్స్ కానీ అందరూ కూడా విలేజ్ ప్రతి విలేజ్ కూడా పంచాయత్ సచివాలయం అగ్రికల్చర్ ఆఫీసర్ ఉన్నారు కదా, ఉన్నారు. మీ డిపార్ట్మెంట్ వాళ్ళు, అగ్రికల్చర్ డిపార్ట్మెంట్ వాళ్ళు, మీరు ఎంఆర్ఓ గారు, మీరు మీరు ఎవరైతే ఎక్కడైతే పని ఉందో చిన్న చిన్న సమస్యల వల్ల క్లారిటీ క్లియర్ అవ్వక డబ్బులు అయిపోయి ఉంటాయో అవన్నీ మూడో విడత వచ్చేటప్పుడు మొత్తం కూడా పడేటట్టు చూడాలి. ఎందుకంటే నేను కొమ్మాలపాడు, చెన్నుపల్లి, మక్కినారపాలెంలో ఇనాం భూములకి డబ్బులు పడాల.